Hi hello welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడైతే ఎండల కాలం అయితే స్టార్ట్ అయింది కదా. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా పిల్లలకైతే అందరికీ కాలేజీలు అయిపోయినాయి, స్కూల్ అయిపోయినాయి, హాలిడేస్ అయితే వచ్చేసినాయి. అందరూ ఇళ్ళలోనే ఎంజాయ్ చేయండి. చల్ల చల్లగా వాటర్ తాగండి, జ్యూసులు తాగండి, అందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే వర్క్ బ్లౌజ్ అయితే ఒకటి ఆర్డర్ చేశాను. చూడండి, బ్లూ కలరు వర్క్ అయితే పల్లకి డిజైన్ వచ్చేసింది. చాలా బాగుంది వర్క్ అయితే కన్నా. కాస్ట్ కూడా చాలా తక్కువే. మనం అదే ఇంతవరకు మిషన్లో వేరే వేరే వాళ్ళతో వేపిల్లంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా తీసుకుంటారు. నాకైతే ఈ బ్లౌజ్ అయితే చాలా నచ్చింది, అందుకని నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంక స్టిచ్చింగ్ అయితే నేనే చేసుకుంటాను కాబట్టి బ్యాక్ డిజైన్ వచ్చి పల్లకి డిజైన్ వచ్చింది. ఫ్రంట్ అయితే ఇలా చిన్నగా ఫ్రంట్ డిజైన్ చేసినారు. ఇంకా స్లీవ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయి. చూడండి, ఇది అంతే పల్లకి డిజైన్. వర్క్ అయితే బాగుంది, ఫినిషింగ్ బాగుంది. క్లాత్ అయితే హాఫ్ పట్టు, చాలా బాగుంది క్లాత్ కూడాను. అంత పలచగాను లేదు, మందంగాను లేదు. క్లాత్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అంతా ఇట్లా ఓవరాల్గా ఒక మీటర్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనం ఎలా కావాలంటే అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పీస్ బాగా పెద్దగానే ఉంది బ్లౌజ్ పీస్ అయితే. ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ అంత వర్క్ వచ్చింది. కటింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అంటే క్లాత్ జాస్తి ఉంది కాబట్టి బాగా కటింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు మనకి ఇష్టం వచ్చినట్టు. నేనైతే బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసినాను. ఇది ఎప్పుడో వచ్చింది బ్లౌజు, అయితే నాకు కుట్టే కబ్బగా అట్లే పెట్టింటిని. ఇంక ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తాము, ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా అని స్టిచ్చింగ్ అయితే చేసేసినాను. ఫైనల్లీ ఇలా అయితే బ్లౌజు స్టిచ్చింగ్ అయింది. చాలా బాగుంది. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నాను, పల్లకి డిజైన్ కదా. ఇది రెండు మూడు చీరలకైనా మ్యాచింగ్ అవుతుంది. గ్రీన్ వచ్చింది, రెడ్, ఆరెంజ్, బ్లూ, పింక్ లేదు, ఆరెంజ్ వచ్చింది, గ్రీను, వైటు, ఇలా శారీలకి అయితే మ్యాచింగ్ అవుతుంది కాబట్టి బాగుంది డిజైన్ అయితే. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి.